హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. కాలభైరవ స్వామి ఎక్కడుందో తెలుసా? ఈ అయినవిల్లి సిద్ధి వినాయక స్వామి ఆలయంలో క్షేత్ర పాలకుడిగా ఉన్నాడు ఈ కాలభైరవ స్వామి.
మందిరం.
అయినవిల్లిలో ప్రధాన ఆలయం సిద్ధి వినాయక స్వామిని, శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామిని, శివ పార్వతులను, అయ్యప్ప స్వామిని, అన్నపూర్ణాదేవిని దర్శించుకున్న అనంతరం క్షేత్ర పాలకుడిగా ఉన్న ఈ కాలభైరవ స్వామిని తప్పనిసరిగా దర్శించుకోవాలి. ఈయన భగవాన్ శివుడి ఉగ్రరూపం, కాలం, మరణం, ధర్మరక్షణ మరియు త్రిపురాంతక స్వరూపంగా పూజించబడతాడు. కాల అంటే సమయం మరియు భైరవ అంటే భయాన్ని కలిగించేవాడు. కలిపి కాలభైరవ అంటే కాలాన్ని కూడా నియంత్రించే శివుని రూపం అని అర్థం. ఈ స్వామిని దర్శించుకున్నప్పుడు అదిగో అక్కడ కనిపిస్తుంది చూడండి మంత్రం. ఈ మంత్రాన్ని జపించుకోవాలి. ఓం దిగంబరాయ జటాజూటం నీలకోమల కుంతలం దండ కపాలాఢ్యం కాలమే కాలభైరవం. ఈ స్వామికి ప్రధానాలయం కాశీలో ఉంది. అదిగో కనిపిస్తుంది అదే ప్రధాన గేటు. కాశీలోని విశ్వనాథుణ్ణి, కాలభైరవ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చి ఈ విధంగా పూజ చేయాలి.
ఓం వటుకాయే క్షాం క్షౌం ఆపదుద్ధరణయే కురు కురు వటుకాయే హ్రీం వటుకాయే స్వాహ. ఓం కాలభైరవాయ నమః. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం కాలభైరవాయ నమః.
కాలభైరవుని అనుగ్రహంతోనే సమయం వృధా కాకుండా సరైన దిశలో ప్రయాణం చేస్తారు. భైరవుని వాహనం శునకం. భైరవుని పూజ చేశాక ఆయన వాహనాన్ని కూడా గౌరవించడం ద్వారానే భైరవుని కృప సంపూర్ణంగా లభిస్తుంది. భగవంతుని వాహనాన్ని పూజించడం అంటే భగవంతుని సేవకి పూర్ణత్వం కలిగించడం. ఈ భావనతోనే నల్లని శునకాన్ని తీసుకువచ్చి దానికి కడుపు నిండా భోజనం పెట్టి గారెల దండను మెడలో వేసి ఆ పిమ్మట మాత్రమే అందరూ భోజనాలు చేస్తారు. ఇంకా ఈ పూజ వల్ల శని దోషం, దురదృష్టం, అకాల మరణ భయాలు కూడా దూరమవుతాయి. ఎందుకంటే శని భగవానుతో కూడా ఈ శునకాలకి సంబంధం ఉంది. ఈ శునకాలు రాత్రివేళ మనకు కాపలా కాస్తుంటాయి. భైరవ సేవలో శునకానికి భోజనం పెట్టడం అనేది కేవలం ఒక ఆచారం కాదు, అది శరణాగతి, కారుణ్యం.